ఇంటర్ పూర్తయిందా? తర్వాత ఏ కోర్సు చదవాలి? ఇది ప్రతి విద్యార్థి జీవితంలో ఎదురయ్యే ప్రశ్న. దీనికి ఎక్కువ మంది చెప్పే సమాధానం ఒకటే, అదే ఇంజనీరింగ్. కొందరు ఇతర కోర్సులు చేద్దామని అనుకున్నా వాటిపై అవగాహన ఉండదు. ఇకపోతే ఏటా కొత్త కొత్త కోర్సులు ప్రవేశపెడుతూ విద్యార్థుల నైపుణ్యాలు పెంచేందుకు రాష్ట్ర ఉన్నత విద్యా మండలి కృషి చేస్తుంది. ఈ నేపథ్యంలో కొత్త కోర్సుల వివరాలు, ఫలితంగా విద్యార్థులకు వనగూరే ప్రయోజనాలను ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ లింబాద్రి ETV ప్రత్యేక ముఖాముఖిలో వివరించారు.
పదో తరగతి తర్వాత ఇంటర్మీడియట్, మరి ఇంటర్మీడియట్ తర్వాత ఏంటి అంటే ఎక్కువగా వినిపించే మాట అయితే ఇంజనీరింగ్ లేదా ఎంబీబీఎస్. ఈ రెండేనా? వాస్తవానికి ఇంకా అనేక రకాల కోర్సులు అందుబాటులో ఉన్నాయి. అయితే వాటిపైన సరైన అవగాహన లేకపోవడం కావచ్చు, ఎలా చేరాలని తెలియకపోవడం కావచ్చు, ఇలాంటి కారణాలతో ఎక్కువ మంది మరోవైపు ఇటు IT IT విభాగం వైపు ఉన్న ఆసక్తి వెరసి ఇంజనీరింగ్కు ఉన్నటువంటి ప్రయారిటీ ఎక్కువగా కనిపిస్తుంది. మరికొంతమందికి సరైన గైడెన్స్ లేక కూడా ఆ దిశగా అడుగు వేయాల్సిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే తెలంగాణ విద్యాశాఖ కొత్తగా ఎలాంటి కోర్సులను అందుబాటులో తీసుకొస్తుంది, ఈ వేసవి తర్వాత ఈ విద్యా సంవత్సరం నుంచి ఏ ఏ కోర్సులు ప్రత్యేకంగా విద్యార్థులకు అందిస్తుందో తెలియజేసేందుకు మనతో ఉన్నారు ఉన్నత విద్యా మండలి చైర్మన్ లింబాద్రి గారు. మరిన్ని విశేషాలు ఆయన మాటలు నేర్చుకున్నాం. చూస్తే క్రేజ్ అంతా కూడా ఎప్పుడు ఇంజనీరింగ్, ఎంబీబీఎస్, ఇది ఇప్పుడు కాదు, దాదాపు మూడు డెకేడ్స్ నుంచి కూడా మనం చూస్తున్నాం. దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఇదే ట్రెండ్ నడుస్తుంది. ఎందుకని ఈ ట్రెండ్ ఇలా కంటిన్యూ అవుతుందంటారు? అండ్ నిజంగా కూడా కొంత గైడెన్స్ లేకపోవడం దీనికి కారణం అనుకోవచ్చా?
సమాజంలో వచ్చినటువంటి మార్పులు కావచ్చు, సమాజంలో వస్తున్నటువంటి నూతన ఒరవడి కావచ్చు, సాంకేతిక పరిజ్ఞానం కావచ్చు, ఇవన్నీ కూడా విద్యారంగాన్ని ప్రభావితం చేస్తూ ఉన్నాయి. ప్రధానంగా మొత్తంగా విద్యారంగంలో రెండు పాజిటివ్ అంశాలు ఏంటంటే, విద్యారంగం అనేటువంటిది బాగా ఎక్స్పాండ్ అయినటువంటి పరిస్థితి మనం కనిపిస్తున్నాం. దేశవ్యాప్తంగా ఒక వెయ్యికి పైగా విశ్వవిద్యాలయాలు రావటం, అనేక మంది విద్యార్థులకు విద్య అందుబాటులోకి రావటం అనేటువంటిది చాలా మంచి పరిణామం. దేశవ్యాప్తంగా కనుక మీరు చూస్తే ఉన్నత విద్యలో తెలంగాణ ఒక డిఫరెంట్ పరిస్థితి మనకు కనిపిస్తుంది. మీరంట మీరు అన్నట్టుగా ఎడ్యుకేషన్లో ఇంజనీరింగు, మెడికల్ ఇటువైపేనా అని ఎన్రోల్మెంట్ రేషియోను కనుక మనం చూస్తే ఆల్ ఇండియా లెవెల్లో లిబరల్ ఆర్ట్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది, తర్వాత లైఫ్ సైన్సెస్కి, తర్వాత ఇంజనీరింగు, కామర్సు, ఇంజనీరింగు, మెడిసిన్ అది కనిపిస్తూ ఉంటుంది. తెలంగాణ సంబంధించినటువంటి దాంట్లో ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కువ మంది విద్యార్థులు మీరు అన్నట్టుగా కోరే అవకాశం ఉంటుంది. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఈ కాంపోజిషన్ కనుక మనం పరిశీలిస్తే ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి ఎంపీసీ, బైపీసీ విద్యార్థులందరూ కూడా ఎఫ్సెట్కు, ఎంసెట్కు అప్లై చేసేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తున్నది. ఈ సంవత్సరం మూడు లక్షల యాభై నాలుగు వేలకు పైగా విద్యార్థులు ఎంట్రన్స్ అప్లై చేశారు. మీరు చూశారు, ఎంట్రన్స్ కూడా కండక్ట్ చేశాం. గత సంవత్సరం మూడు లక్షల ఇరవై వేల ఆరు వందల మంది పిల్లలు అప్లై చేశారు. ఎందుకు ఇంత ట్రెండు అని అంటే బహుశా ప్రపంచవ్యాప్తంగా వస్తున్నటువంటి ఈ సాఫ్ట్వేరు ఇంజనీరింగ్ అవకాశాలు చాలా గొప్పగా ఉన్నటువంటి భావన కావచ్చు. విద్యార్థులందరూ కూడా చాలా సాఫ్ట్ ఉద్యోగాలు ఇష్టపడటం కావచ్చు. తద్వారా ఇంజనీరింగ్ వైపు ఎక్కువ క్యారియర్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. Not only within the state, across the globe వాళ్ళు హయ్యర్ స్టడీస్కి పోవచ్చు అనేటువంటి ఒక భావనతో ఈ కోర్సుల వైపు వెళ్తున్నారు అని అనుకుంటాం. ఈ మూడు లక్షల యాభై నాలుగు వేలలో దాదాపు రెండు లక్షల అరవై నాలుగు వేల మంది పిల్లలు ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్, తొంభై వేల మంది పిల్లలు అగ్రికల్చరు, ఫార్మసీ అటువైపు క్యారియర్ చూజ్ చేసుకునే పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ రెండు లక్షల అరవై నాలుగు వేల మంది పిల్లల్లో మన రాష్ట్రంలో ప్రతి సంవత్సరం అడ్మిషన్ తీసుకుంటున్న వారి సంఖ్య చూస్తే ఎప్పుడూ ఎనభై వేల కంటే దాటలేదు. ఇది పరిస్థితి. ఈ ఇందులో ఇంకొక మనం గమనించే అంశం ఏంటంటే, ఎందుకో తెలియదు, మన రాష్ట్రంలో అందరూ కూడా కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ లేదా కంప్యూటర్ సైన్స్తో అనుబంధం కలిగినటువంటి computer science with data science, computer science with artificial intelligence, computer science with machine learning ఇలాంటి కోర్సుల వైపే ఉన్నారు. దాదాపు ఒక ఎనభై ఎనభై ఐదు శాతం మంది విద్యార్థులు ఇంజనీరింగ్ చదివే దాంట్లో కూడా ఈ కంప్యూటర్ రిలేటెడ్ కోర్సుల వైపే పోతున్నారు తప్ప కోర్ ఇంజనీరింగ్ వైపు వెళ్ళేటువంటి పరిస్థితి కనిపించట్లేదు. కోర్ ఇంజనీరింగ్ అంటే సివిల్ ఇంజనీరింగ్, మెకానికల్, ఎలక్ట్రికల్ ఆ వైపు తక్కువ ఉంది.
మీరు అన్నట్టు ఎక్కువ కంప్యూటర్ బేస్డే వెళ్తున్నారు, కోర్ ఇంజనీరింగ్ వైపు వెళ్ళడం లేదు. నిజంగా కంప్యూటర్కి మాత్రమే ఇంత ఎక్కువ ఆపర్చునిటీస్ ఉన్నాయంటారా? కోర్ ఇంజనీరింగ్ చదివే వాళ్ళకి ఎక్కువ ఆపర్చునిటీస్ లేవంటారా?
నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ వాళ్ళు ఒక వర్క్షాప్ కండక్ట్ చేస్తే మేము వెళ్ళి చాలామందితో డిస్కస్ చేసినాం. దీంట్లో అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయి అనేది అనేక రిపోర్ట్స్ చెప్తా ఉన్నాయి. రెండవది, ఈ కోర్ ఇంజనీరింగ్కి ముఖ్యంగా మెకానికల్ సివిల్కి సెవెన్ పర్సెంట్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ ఉన్నదని యుఎస్ సర్వే కూడా ఒక ఈ మధ్య ఒక రిపోర్ట్ ఇచ్చడం జరిగింది. కాబట్టి దానికి అవకాశాలు లేకని కాదు, బట్ పీపుల్ ఆస్పిరేషన్స్ అనేటువంటి ఈ కాలం యువతరం కోరుకుంటున్నది డిఫరెంట్గా ఉన్నది. ఆ రియలైజ్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా విద్యా వ్యవస్థల మీద కానీ సమాజంలో కానీ ఉంటుంది. పేరెంట్స్ కూడా పిల్లలు సాఫ్ట్వేరు కంఫర్టు అనేటువంటి కోణంలో చూస్తున్నారు కాబట్టి అది కొంత టైం పడుతుంది. బట్ మళ్ళీ మనం తెలుసు, అసలు ఇంజనీరింగ్ అంటేనే ఉస్మానియా యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేసినప్పుడు సివిల్ ఇంజనీరింగ్తో స్టార్ట్ అయింది, ఇప్పుడు అంతా వచ్చింది. కాబట్టి ఈ మార్పు అనేటువంటిది కాన్స్టెంట్గా ఉంటుంది. కాలానుగుణంగా మన కోర్సులు, వ్యవస్థలు మారుతున్నాయి కాబట్టి అది మనం చూస్తున్నాం. అయితే తెలంగాణకు సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ సిస్టమ్ చాలా అద్భుతంగా దేశానికి ఒక రోల్ మోడల్గా ఉన్నదని కనిపిస్తున్నది. ఏ విధంగా రోల్ మోడల్గా ఉంటుంది అని అంటే, All India Survey on Higher Education, Government of India every year ఒక రిపోర్ట్ రిలీజ్ చేస్తూ ఉంటుంది. రీసెంట్గా రిలీజ్ చేసినటువంటి రిపోర్ట్ ఏం చెప్తున్నది అంటే, gross enrolment ratio in the country ఇరవై ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగు అయితే తెలంగాణ గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో నలభై శాతం ఉంది. All India gross enrolment ratio women కనుక మనం పరిశీలిస్తే ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు, Telangana women gross enrolment ratio నలభై ఒకటి పాయింట్ ఆరు. చాలా అద్భుతంగా. అదేవిధంగా ఎస్సీ ఎస్టీకి సంబంధించిన విషయాలు కనుక మనం పరిశీలిస్తే తెలంగాణలో S C thirty nine point two, అదే Government of India twenty five point four nine మాత్రమే. ఎస్టీలకు సంబంధించి ఆల్ ఇండియా లెవెల్లో ఇరవై ఒకటి పాయింట్ రెండు అయితే తెలంగాణలో ముప్పై ఎనిమిది శాతం ఉన్నది. ఈ విధంగా gross enrolment ratio due to accessibility, number of colleges available and admission easy system, fee reimbursement, residential institutions, ఇవన్నీ కూడా తల్లిదండ్రుల్లో వచ్చినటువంటి ఒక గొప్ప మార్పు. పిల్లల్ని బాగా చదివించాలి, చదువు అనేటువంటిది ఒక గొప్ప సోర్సు సమాజం మారడానికి, ఉద్యోగ అవకాశాలు పెంపొందించుకోవడానికి, జీవితాలు మార్చుకోవడానికి ఉపయోగపడుతుందనేటువంటి విశ్వాసంతో ఎక్కువ మంది విద్యార్థుల్ని ఉన్నత విద్యకు పంపేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. కాబట్టి డెఫినెట్గా తెలంగాణ ఉన్నత విద్యారంగం అనేటువంటిది మోడల్. కొన్ని విషయాల్లో ఇప్పటికీ per lakh population one college Telangana number two in the world. NAAC అక్రిడేషన్స్లో government degree college autonomous across the country Telangana is number one. Government degree college for women Begumpet, government degree college Khammam, ఇట్లా చాలా విషయాల్లో మనం మంచి ప్రోగ్రెస్లో ప్రభుత్వం ఇచ్చే సహాయ సహకారాలతో, కమిట్మెంట్ ఉన్న టీచర్లందరితో తెలంగాణ అనేటువంటిది ఉన్నత విద్యారంగంలో ఒక మంచి ప్రోగ్రెస్ను సాధించిందనేది మనం చూడవచ్చు.